చచ్చిన కుక్క వంటి వాడను. ఈ మెఫీబోషెతు అనేవాడు మామూలు మనిషి కాదు, మామూలు వ్యక్తి కాదు. గతంలో ఎంతో వైభవం అనుభవించిన వాడు, ఇజ్రాయెల్ దేశానికి మొదటి రాజు, 40 సంవత్సరాలు పరిపాలించిన రాజు యొక్క మనమడు. ఎటువంటి పరిస్థితిలోకి వచ్చాడంటే, కుంటివాడు ఆయన సన్నిధికి వచ్చాడు. చచ్చిన కుక్క వంటి వాడిని, చచ్చిన ఇంకేం చంపుతావు నన్ను అనే విధంగా ఆయన దగ్గర మోకరించిన వాడుగా ఉంటున్నాడు. ఇటువంటి దౌర్భాగ్య స్థితి మెఫీబోషెతుకి ఎందుకు వచ్చింది? అది మనం గమనించాలా. మెఫీబోషెతు తాతగారు దేవుని మాట వినలేదు. అమాలేకీయులను ఒక శేషము లేకుండా అందరినీ చంపేసి ఒక్కడు మిగలకుండా చంపేయమని చెప్పాడు. కానీ శేషాన్ని తెచ్చుకున్నాడు. రెండవదిగా యాజకుడు చేయవలసిన పని ఆయన చేశాడు. యాజకుడు వచ్చేంతవరకు నిలబడలేకపోయాడు. దేవుని మాట వినలేదు. ఆయన చేసిన పాపం ఉగనే పోలేదు, తన మనమడుకు అంటుకుంది వచ్చి దేవునికి అవిధేయత చూపిస్తే ఎటువంటి దౌర్భాగ్యమైన స్థితి మనకు కాదు, మన కుమారులకు కాదు, కుమారులు కుమారులకు అంటుకుంటుంది. దీని ద్వారా పరిశుద్ధాత్మ దేవుడు తెలియజేస్తున్నాడు.